అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి రత్నాలు ధరించండి ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవిత బాధలు అన్ని ఎన్నిక అరెస్ట్ మీద అరెస్ట్ జరిగిపోతుంది నాడు ఈడీ నేడు సిబిఐ మీ అందరికీ తెలుసు మార్చి పదిహేనో తారీఖు ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో కవిత అరెస్ట్ మొదటిగా జరిగింది ఆ రోజు ఈడీ ఆమెని అరెస్ట్ చేయడం జరిగింది ఈడీ డిప్యూటీ డైరెక్టర్ భానుప్రియ మేనాస్ ఆమె స్వయంగా వచ్చి కవితను అరెస్ట్ చేసుకొని స్పెషల్ ఫ్లైట్లో ఢిల్లీ తీసుకుపోవడం జరిగింది మార్చి పదహారో తారీఖున ఆమెని కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయడం జరిగింది తర్వాత ఆమెను ఈడీ కస్టడీకి అప్పచెప్పడం జరిగింది ఈడీ కస్టడీ రెండు విడతలుగా జరిగింది తర్వాత ఈడీ కస్టడీ ముగిసిన తర్వాత ఆమెను జ్యుడిషియల్ రిమాండ్ కోసం తీహార్ జైలు తరలించడం జరిగింది ప్రజెంట్ తీహార్ జైల్లో ఉన్నారు తీహార్ జైల్లో ఆమె ఉండగానే సిబిఐ ఈ కేసును అంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో మొదటి నుంచి విచారం జరుపుతున్నటువంటి సిబిఐ కవిత మేము కూడా విచారించాలని అడిగింది సార్ జైలుకి పోయి విచారించుకోండి మహిళా కడే సమక్షంలో విచారించుకోండి కాకపోతే ఒక రోజు ముందు పోయి జైలు అధికారి చెప్పండి అని చెప్పి చెప్పింది సరే అలానే ప్రొసీడ్ అయ్యారు కానీ సీబీఐ విచారణ కవిత సహకరించట్లేదు సహకరించట్లేదనే అభియోగంతో ఇలా డైరెక్ట్ డైరెక్ట్గా అరెస్ట్ చేసింది తీహార్ జైల్లో ఉన్న కవితను సీబీఐ అరెస్ట్ చేసింది ఇప్పటికే ఒక కేసులో చాలా ఇబ్బందులు పడుతూ ఉంది ఎట్ట బెయిల్ వచ్చి దాన్ని చూస్తూ ఉంది బెయిల్ వచ్చే పరిస్థితి కనబడుతున్నాయి అదే సరే బెయిల్ ఎట్ట రాదు మధ్యంతర బెయిల్ అన్న ఇస్తారా నా కొడుకు ఎగ్జామ్స్ ఉన్నాయి నేను ఒక మదర్గా ఉమెన్గా వెళ్ళాలి నా కొడుకు భవిష్యత్తు అని చెప్పేసి మధ్యంతర బెయిల్ అనేది ఇవ్వట్లేదు ఎందుకు ఇవ్వట్లేదు అంటే మీద ఉన్న అభియోగాలు అలాంటివి గతంలో బయట ఉంటే సాక్షులు బెదిరించారు సాక్ష్యాధారాన్ని ప్రభావితం చేశారు మొబైల్ ఫోన్లు ధ్వంసం చేశారు ఎంక్వైరీకి రమ్మంటే రాలేదు అప్రూవల్ను బెదిరించారట ఇవన్నీ ఈడీ అభియోగాలు మోపుతుంది ఏమీద మొత్తం నాలుగు ఫోన్లు ధ్వంసం చేశారు తొమ్మిది ఫోన్లు డేటా రిలీజ్ చేశారు అప్రూవల్ని బెదిరించి సాక్ష్యా మార్చే ప్రయత్నం చేశారు ఏమైనా బెయిలిస్తే అంత అలా ఇలా ఉండదు అసలు ఈ కేసులో మెయిన్ సూత్రధారే కవిత కాబట్టి కవితగా బెల్వ్వద్దు కవితకు బెలిస్తే మొత్తానికే మోసం వస్తుంది ఈ కేసులో కీలకమైనటువంటి నిందితుల కవిత అని చెప్పేసి ఈడీ అభియోగాలు మోపుతుంది కవితగా బాగా తెలుసు ఈ కేసులో పేరు అంత ఈజీగా రాదన్న విషయం ఎందుకంటే కళ్ళ ముందు ఆమెకు ఎగ్జాంపుల్ ఉంది అదే జైల్లో ఉన్నాడు మనీ సిసోడియా ఢిల్లీ డిప్యూటీ సీఎం పంతొమ్మిది నెలలుగా జైల్లో ఉన్నాడు ఈ కేసులో అప్రూవల్గా మారిన వాళ్ళకి తప్ప మిగతా నిందితుడికి ఎవరికి బెయికి రాలే కేసు అలాంటిది సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి ప్రజాప్రతినిధిగా ఉండి ప్రజాధనాన్ని లూటీ చేస్తే వాళ్ళకి బయలువద్దు వాళ్ళకి టైంతో విచారించండి శిక్షలు కూడా కఠినంగా ఉండాలి త్వరితగతిన విచారం జరగాలి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ క్లియర్గా ఉన్నాయి అలాంటి వాళ్ళకి ఇవ్వద్దు వాళ్ళు సాక్ష్యాధారాన్ని ప్రభావితం చేసే అవకాశం ఉంటే బేలు ఇవ్వద్దు సహజంగా బేలు ఇవ్వాలంటే కొన్ని నియమాలు ఉంటాయి నేరం తీవ్రత ఎంత నేరంలో కవిత పాత్ర ఎంత బయట పోతే సాక్షులు ప్రభావితం చేసిద్దా సాక్ష్యాధారాన్ని ధ్వంసం చేసిద్దా విదేశాలకు పారిపోయిద్దా ఇలాంటివి చాలా చూస్తారు మరి ఏం చూసినా ఒక బ్యాడే కేసు ఏమో చాలా పెద్దది ఢిల్లీ నుంచి తెలంగాణ వరకు లిక్కర్ వ్యాపారం జరిగినటువంటి స్కామ్ అంటే ఢిల్లీలో లిక్కర్ పాలసీని రూపొందించి అది కూడా హైదరాబాద్లో కవిత రూపొందించి వంద కోట్ల హవాల రూపంలో ఆమ్ ఆద్మీ పార్టీకి ఇచ్చి లిక్కర్ వ్యాపారంలో ఏరు పెట్టి ఇస్తారిన డబ్బులు ప్రజాధనాన్ని కొల్లగొట్టారు అనేటువంటిది అభియోగం సో ఈ అభియోగం చాలా పెద్దది దీంతో కవిత పాత్ర చాలా కీలకమైంది ఎందుకంటే ఢిల్లీ లిక్కర్ పాలసీని రూపొందించిందే కవిత ఈ వంద కోట్ల రూపాయలు హవార్ రూపంలో చేర్చిందే కవిత అని ఇది అభియోగాలు మోపుతున్నటువంటి సమయం ఇది ఇంకోటి మొబైల్ ఫోన్ ధ్వంసం చేశారు అంటే సాక్ష్యదానం ధ్వంసం చేసే ప్రయత్నం చేశారు చాక్షుని భేదించే ప్రయత్నం చేశారు ఇన్ని అభియోగాలు కవిత మీద ఈడీ మోపుతున్న తర్వాత బెయిల్ అంతా ఈజీగా రావడం కష్టం అయితే సరే ఏదో రకంగా బెయిల్ కోసం ప్రయత్నం చేద్దాం వాదన వినిపిద్దాం ప్రయత్నం చేసుకుందాం నన్ను అక్రమంగా ఇరికించారు నేను జడ్జి గారు కూడా లెటర్ రాశారు కదా నన్ను అక్రమంగా ఇరికించారు ఇది రాజకీయ కుట్రతో పెట్టిన కేసు బీజేపీలో చేరితే పతితులు అవుతారు లేకపోతే కేసుల్లో ఇరుక్కుంటారు అయినా చాలా లెటర్లు జడ్జి గారి కూడా లెటర్ రాసి కవిత గారు అయితే ఓకే అది అది తన ప్రయత్నం జరిగే చేసుకుంటుంది దాంటే వేరు కోసం ఇప్పుడు సీబీఐ అరెస్ట్ చేసింది ఇప్పుడు కవితగా బెయిల్ రావాలంటే ఒకవేళ ఈడీ కేసులో బెయిల్ వచ్చినా ఇప్పుడు సీబీఐ కేసులో కూడా బెయిల్ వస్తే తప్ప కవిత తీహార్ జైలు నుంచి బయటకు రాదు ఇప్పుడు సీబీఐ విచారణకు అడిగింది కస్టడీలో తీసుకుంటుంది సిబిఐ విచారానికి కూడా కవిత సమాధానం చెప్పాల్సి వస్తుంది ఇప్పటికే ఈడీ విచారానికి సరిగ్గా సహకరించలేదు అన్ని ప్రశ్నలకి సమాధానం ఇవ్వలేదు అని ఈడీ చెప్తున్నటువంటి సమయంలో ఇప్పుడు సీబీఐకి ఏం సమాధానం చెప్పింది బయట ఉన్నప్పుడు అంటే సీబీఐ విచారానికి ఏం పోలేదు ఆధార కాలేదు ఏదో పేరు చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేశారు కానీ ఇప్పుడు తీహార్ జైల్లో ఉంది కానీ తప్పదు తప్పించుకోలేదు సమాధానం చెప్పాల్సిందే ఒకవేళ సమాధానం చెప్పకపోతే కవితకి ఇబ్బంది అవుతుంది తన బెయిల్కి ఇబ్బంది అవుతుంది ఇప్పుడు కవిత బయటికి రావాలంటే రెండు బెయిల్ రావాలి ఒకటి సిబిఐ కేసులో బెయిల్ రావాలి రెండు ఈడీ కేసులో బెయిల్ రావాలి ఈ రెండు కేసులో దేనికి దాంట్లోనే బెయిల్ తెచ్చుకుంటే తప్ప కవిత బయటికి రాని పరిస్థితి ఎదుర్కొంటున్నారు ఇవాళ సీబీఐ వాళ్ళు అరెస్ట్ చేశారు కాబట్టి ఆమెని ఖచ్చితంగా మరోసారి కస్టడీ పిటిషన్ వేస్తారు కోర్టు ముందు కస్టడీ తీసుకోవడం కోసం తర్వాత రిమాండ్ కూడా అయ్యే అవకాశం ఉంది ఈ ఆల్రెడీ ఒక కేసులో రిమాండ్ ఉంది ఇంకో కేసులో కూడా రిమాండ్ వచ్చే అవకాశం ఉంది సో ఇప్పుడు రెండు కూడా ప్యారలర్గా నడుస్తూ ఉంటాయి రెండు కేసులు ఈ రెండు కేసుల్లో కూడా ఒకవైపు ఈడీకి ఇంకోవైపు సిబిఐకి కవిత సమాధానం చెప్పాల్సి వస్తుంది ఎక్కడొచ్చింది తిప్పాలి పాపం కవితకి కానీ పాపమని తలిసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు అంటే ఇదే ఆశ్చర్యకరంగా ఉంది వాళ్ళ తండ్రి మాజీ సీఎం కేసీఆర్ గారు ఈ రోజు వరకు స్పందించలేదు సరే తండ్రిగా స్పందించకపోని ఆమె ఎమ్మెల్సీగా ఉన్నారు మాజీ ఎంపీగా ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ అధినేతగా కేసీఆర్ స్పందించాలి కవిత అరస్థ మీద ఈ రోజు వరకు కేసీఆర్ స్పందించలేదు మళ్ళీ జడ్జి గారిని స్పందించాలని అదని ఇదని కవిత గారు లెటర్ రాశారు కదా కనీసం ఆ లెటర్ మీద కేసీఆర్ గారు స్పందించాలంటే అది కూడా లేదు ఈ రోజు వరకు మరి ఎందుకు కేసీఆర్ గారు స్పందించట్లేదు కవిత మీద నేనేం మాట్టినా జనం మెచ్చరు నచ్చరు అనుకుంటున్నారా కవిత విషయంలో మాట్లాడితే జనంలో రాంగ్ పోతుంది ప్రజల్లో సింపతి కూడా లేదు కవిత అరస్ మీద ఇప్పుడు అసలే పార్లమెంట్ ఎలక్షన్ టైము పార్టీకి ఇబ్బంది అవుతుంది నష్టం జరుగుతుంది కవిత విషయంలో మాట్లాడితే పోటాడితే అనుకుంటున్నారా ఏదంటే కవిత అరెస్టు అయినప్పుడు ఒక్కరోజు ఏదో ఫార్మాలిటీకి నిరసన కార్యక్రమాన్ని పిలుపునిచ్చారు తర్వాత నిరసన కూడా లేదు నేను ఛాలెంజ్ చూసిస్తున్నా నేను ఛాలెంజ్ చూసిస్తున్నా నిజంగా కవిత అరస్తు అక్రమాన్ని బీఆర్ఎస్ భావిస్తే ఒకప్పుడు తెలంగాణ ఉద్యమంలో చేసినట్టు మిలియన్ మార్చి చేయగలరా పెద్ద ఎత్తు నిరసన కార్యక్రమం హైదరాబాద్లో చేయగల పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీ ఉందా ఆ పార్టీ పిలుపునిస్తే వెయ్యి మంది వచ్చే పరిస్థితి ఉందా కవిత అరస్తుకి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు పిలుపునిస్తే సరే అది పోనీయండి నిరసన కార్యక్రమాలు కజానాన్ని అట్టో కట్టు చెప్పులో పడు తెచ్చుకుంటారే మీరు అది కవిత నిజామాబాద్ నుంచి మళ్ళీ పోటీ చేసింది ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో పోటీ చేశారు రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేశారు పద్నాలుగులో గెలిచారు పంతొమ్మిదిలో ఓడిపోయారు ఇప్పుడు ఇరవై నాలుగు ఎలక్షన్స్ వచ్చాయి జైలు నుంచి నామినేషన్ వేయచ్చు తన నిందితులు మాత్రమే దోషి కాదు జైలు నుంచి నామినేషన్ వేసి తను కేసీఆర్ పోయి ప్రచారం చేయమని హరీష్ రావు పోయి ప్రచారం చేయమనండి కేటీఆర్ పోయి ప్రచారం చేయమనండి వాళ్ళ ఇష్టం ఎవరున్నాయి ప్రచారం చేయమనండి నిజామాబాద్లో ఎంపీగా గెరవ గెర్రా స్ట్రైట్గా అడుగుతున్నా ఒకటి జనసందోహాన్ని కూడ ఆందోళన చేయటం లేదు ఇది కుదరదు అందులో ఎలక్షన్ కూడా అమల్లో ఉంది ఇది సాధ్యం కాదు అనుకుంటే ఎలక్షన్స్లో కవిత పేరు మీద నామినేషన్ వేసి కవితను గెలిపించే ప్రయత్నం చేయడం కవిత కనుక నిజామాబాద్లో గెలిచింది అనుకోండి ఆమె అనస్తుని ప్రజలు తప్పుబడుతున్నారు రాజకీయం అనుకుంటున్నారు కావాలని అరెస్ట్ చేశారు కుట్రపూరితంగా కేసులు పెడుతున్నారు కేసీఆర్ కుటుంబం మీద జనం భావిస్తున్నట్టు లెక్క మరి ఆ పని కేసీఆర్ కుటుంబం చేయగలదా స్పందించే దిక్కే లేదా ఇక ఇక్కడ చేస్తా అంటారు నిజమే కేసీఆర్ స్పందించే పరిస్థితే లేదా బీఆర్ఎస్ నాయకులు పోటాడే పరిస్థితే లేదా వాస్తవంగా కూడా ఎన్నికల్లో కవిత పోటీ చేయదలుసుకోలేదు అందుకనే నామినేటెడ్ ఎమ్మెల్సీ తీసుకుని దాన్ని కంటిన్యూ చేసుకుంటున్నారు ఇప్పుడు నిజంగా ఆమె ఎన్నికల్లో పోటీ చేయదలుసుకుంటే జైలు పోటం అనేటువంటిది పెద్ద అడ్డంకి కాదు జైలు నుంచి నామినేషన్ వేయచ్చు ఆమె కోసం ఆమె కుటుంబం మొత్తం ప్రచారం చేసుకోవచ్చు సింపతి కనుక వర్కౌట్ అయితే అది నిజామాబాద్కే కాదు మిగతా చోట్ల కూడా వర్కౌట్ అవుతుంది కానీ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో కామారెడ్డి నుంచి పోటీ చేసి స్వయంగా ఓడిపోయిన కేసీఆర్ స్వయంగా ఓడిపోయిన బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి తెలంగాణ జాతిపతిగా ఉద్యమకారుడిగా ఉద్యమ పెద్దగా చెప్పుకునే ఓడిపోయిన తర్వాత మళ్ళీ నిజామాబాద్ ఎంపీగా కవిత పోటీ చేస్తారంటే పోటీ చేయకపోవచ్చు అనేది ఏం పడుతుంది అంటే జనంలో సింపతి లేదు జనంలో వ్యతిరేకత ఉంది జనం నేరం చేయలేదు కవిత అనేది నమ్మట్లేదు కానీ బొగా ఇస్తారు బెదిరిస్తారు మాట్లాడొద్దు అంటారు మాలంటూ గొంతులు నొక్కే ప్రయత్నం చేస్తారు సరే ఏది ఏమైనా కవితకు మాత్రం ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో ఇబ్బందుల మీద ఇబ్బంది వచ్చి పడుతున్నాయి ఇప్పట్లో అప్పట్లో ఆమె బయటకు వస్తా ఆశ కూడా కనపడిన పరిస్థితి ఉంది ఎందుకంటే ఈవెన్ కవితతో పాటు అరెస్ట్ అయినటువంటి కవిత తర్వాత అరెస్ట్ అయినటువంటి ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ తన అరెస్ట్ అక్రమని ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ వేసుకుంటే ఇది అక్రమం లేక కనపడలేదు మీరు కుట్రధార ఉన్నారు ప్రాథమిక సాక్ష్యాలు ఏదైతే ఈడి సమర్పించిందో అవి నిజాయితీగానే ఉన్నాయి అవి కనపడుతున్నాయి సాక్ష్యధార క్లియర్గా ఉన్నాయి ఎవిడెన్స్ క్లియర్గా ఉంది కాబట్టి ముఖ్యమంత్రులు అయినా సామాన్యులైనా ఒకటే చట్టం దేశంలో అమల్లో ఉంది ఖచ్చితంగా మీరు అరెస్ట్ కావడం తప్పు కాదు అని చెప్పి కేజ్రీవాల్ వేసిన పిటిషన్ కొట్టేసింది తర్వాత ఆయన సుప్రీంకోర్టు కూడా పోయాడు అర్జెంటుగా విచారించండి అని పోయాడు కేజ్రీవాల్ దీంట్లో అర్జెంటీ లేదు కదా అని చెప్పేసి పక్కన పెట్టేశారు సిఐ సుప్రీంకోర్టులో సో ఈ కేసు రిలక్పోయినటువంటి మనీష్ సిసోడియా కానీ కేజ్రీవాల్ కానీ కవిత గానీ ఇప్పట్లో అప్పట్లో బయటకు వస్తారని నమ్మకమే కలగట్లేదు జరుగుతున్న ట్రైన్ బట్టి బయటకు వస్తున్న నేరం తీవ్రతను బట్టి ఎంక్వైరీ సంస్థలు చేస్తున్న వాదనను బట్టి మనకు అర్థమవుతున్న విషయం మరి కేసీఆర్ కుటుంబంలో మొత్తమొదసారిగా జైలుకుపోయినటువంటి కవిత గారు మొన్నటిదాకా అంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు బీఆర్ఎస్ పార్టీలో తొలి మహిళ ఎంపీగా ఉండే ఆమె చేసిన అలిచలు ఆమె లైఫ్ స్టైలు తర్వాత కూడా తనకు ఓడిపోయిన తర్వాత కూడా నామినేటెడ్ పదవి ఇచ్చేసి ఆమె ఒక హంగు ఆర్భాటాలతో రాజకీయాలు నడిపినటువంటి వ్యక్తి ఇలా తీహార్ జైల్లో ఒంటరిగా మరి ఏమేస్తున్నారో ఆత్మకథలు ఏమైనా రాసుకుంటున్నారేమో ఏం చదువుకుంటున్నారో పుస్తకాలు మరి తెలియాలి మరి మనకి విషయాలు బయటకు రావు కానీ తిహార్ జైలు ఏముంది అనేటువంటిది ఏ దేశంలోనే అత్యంత పెద్ద జైలు అత్యంత కఠినాత్మకులు ఉండే జైలు గ్యాంగ్స్టర్స్ కానీ అత్యంత తీవ్రవాదులు కానీ అలాంటి వాళ్ళని పెట్టే జైల్లో కవిత గారు గడుపుతున్నారు మరి చూడాలి ఆ కేసు ఎక్కడి వరకు వెళ్తుంది కవిత కథ ఎంతవరకు తేలుతుంది ఈ నేరం తీవ్ర తేలిస్తే మాత్రం ఆమె దోషిగా ఇప్పటివరకు నిందితురారిగా మాత్రమే ఉన్నారు ఆమె గనుక దోషిగా తేలితే ఆమెకున్నటువంటి రాజకీయ పదవులన్నీ కోల్పోయే ప్రమాదం ఉంది ఎన్నికల్లో పోటీ చేసి అర్వత కూడా కోల్పోయే ప్రమాదం ఉంది మరి ఈ కేసు క్లైమాక్స్ దశ చేరిందని చెప్పేసి ఒకవైపు రాజకీయ విశ్లేషణ వినపడుతున్నటువంటి సమయంలో ఈ కేసు ఎప్పుడు క్లోజ్ అవుతుంది కవితకి ఎలాంటి శిక్ష పడే అవకాశం ఉంది లేదా నిర్దోషిగా బయటకు వస్తారా లేదు కవితకు బెయిల్ ఎప్పుడు వస్తుంది అసలు అనేది చూడాల్సిన పరిస్థితి కనపడుతుంది